హలో అండి, ఈరోజు టెర్రస్ గార్డెన్లో కూరగాయలు హార్వెస్ట్కి రెడీ అయ్యాయి, కోద్దాం. పొట్లపాత తీసేసిన తర్వాత టెర్రస్ అంతా కూడా నీట్గా క్లీన్గా ఊడ్చేసానండి. ఆ తుక్కంతా కూడా చాలా వచ్చింది. ఎక్కువ కాళ్ళు ఆ తీసేసిన తీగలన్నీ కూడా ఒక పక్కన పెట్టి ఉంచాము కింద, కొంచెం బాగా ఎండిన తర్వాత తగలబెడదామని చెప్పి. నిన్న ఇంకా మిగిలిన తుక్కంతా కూడా నీట్గా కంటైనర్స్ ఆ స్టాండ్స్ కిందకి చీపురు వెళ్ళేలాగా ఊడ్చామన్నమాట. చూసారా ఎంత చెత్త వచ్చిందో. ఇదిగోండి, కావాలంటే మనం దీన్ని కంపోస్ట్లో యూజ్ చేసుకోవచ్చు. ఈరోజు కూరగాయలు కూడా బాగానే ఉన్నాయండి. ఆ చెట్టు చిక్కుళ్ళు అయితే హైలైట్ అనమాట. చూసారా బాగా వచ్చాయి గుత్తులు గుత్తులుగా. కోద్దామండి, మంచి సైజులో వచ్చాయండి. చెట్టు చిక్కుళ్ళని మనం సంవత్సరం అంతా కూడా గ్రో చేసుకోవచ్చు అనమాట. బాగా ఎండలున్న ఆ మే నెల ఆ టైంలో కొంచెం కాపు రాదు, కానీ మిగిలిన అన్ని సీజన్స్లో కూడా చాలా బాగా గ్రో అవుతాయి అన్నమాట. బ్యాచ్లు బ్యాచ్లుగా పూత పింద స్టార్ట్ అయ్యి ఎక్కువ రోజుల పాటు దిగుబడి అనేది ఉంటుంది. మనం మట్టిని ఎప్పుడూ కూడా సారవంతంగా చేస్తూ ఉండాలన్నమాట. లిక్విడ్ ఫర్టిలైజర్స్ అలాగే ఎరువులు ఇలాంటివన్నీ కూడా ఇస్తూ ఉంటే చిన్న చిన్న కంటైనర్స్లో కూడా చాలా బాగా మనకి దిగుబడి అనేది వస్తుంది. చూసారా, అంటే చెట్టు చిక్కుల్లోనే కొన్నేమో వైట్ కలర్లో ఉంటుంది, ఇదేమో పర్పుల్ కలర్ అనమాట. ఇదొక వెరైటీ అండి. ఇంకా శీతాకాలంలో చిక్కుడు జాతికి సంబంధించినవన్నీ కూడా చాలా బాగా వస్తాయండి కాపు. కనుపు చిక్కుడు కూడా బాగా కాస్తుంది మనకి. కింద నేల మీద పెట్టాను ఈసారి, బాగా పాకిందండి పాదైతే. బాగా చలి స్టార్ట్ అయిన తర్వాత మా కానీ అది పూత రాదనమాట కనుపు చిక్కుడు. ఇటువైపు రెండు మొక్కలకి పేను పట్టిందండి, బూడిద చల్లాలి దీనికి. నెక్స్ట్ ఇక్కడ చిన్న సైజు టబ్లో పచ్చిమిర్చి అలాగే చెట్టు చిక్కుడు మొక్కలు కూడా వేశాను. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుందండి చెట్టు చిక్కుడు. మామూలుగా కనుపు చిక్కుడు అలాంటివి అయితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొంచెం అది తిన్నప్పుడు గ్యాస్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఈ చెట్టు చిక్కుడికి గింజలు అవి తక్కువగా ఉంటాయి కదా, అంత గ్యాస్ ప్రాబ్లం రాదనమాట. టొమాటోలు వేసుకుంటే ఇంకా టొమాటోలు వేసి వండుకుంటే ఇంకా బాగుంటుంది కర్రీ.
ఇవన్నీ కూడా లాస్ట్ సీజన్లో వేసుకున్న చెట్టు చిక్కుడు మొక్కల నుంచి అండి, వాటర్ క్యాన్లో వేసిన మొక్కల నుంచి హార్వెస్ట్ తీసుకున్నాము. అయితే కూరకు సరిపడా వచ్చాయి కదా. నెక్స్ట్ ఇక్కడ ఒకసారి చూడండి, ఇది ఈ సీజన్లో వేసిన థర్మాకోల్ బాక్స్లో వేసిన చెట్టు చిక్కుడు అండి. ఇది ఒక వెరైటీ అనమాట. దీని పూత కూడా చూసారా, వైట్ కలర్లో ఉంది. ఇవి మనకి ఎక్కువగా షాపుల్లో ఉంటాయి చూసారా, ఆ వెరైటీ అనమాట. గుత్తులు గుత్తులుగా వచ్చింది చూసారా కాపు. ఇది కూడా కోస్తారా? ఇలా చిక్కుడు జాతికి సంబంధించిన, అంటే చెట్టు చిక్కుడు కానీ కనుపు చిక్కుడు, ఇలా చిక్కుడు పాదులకి సంబంధించిన పాదులకి ఎక్కువగా తోటలో స్ప్రేలు ఎక్కువగా చేస్తూ ఉంటారండి. మనం ఇలా ఆర్గానిక్గా చిన్న చిన్న కంటైనర్స్లో మన ఇంట్లోనే గ్రో చేసుకోవటం వల్ల హెల్తీగా చక్కగా అన్ని రకాల కూరగాయల్ని కూడా మనం గ్రో చేసుకోవచ్చు. ఫిజికల్గా మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది అనమాట గార్డెనింగ్ చేయటం వల్ల. చూసారా చెట్టు అంతా బాగా వచ్చింది కాపు. ఇలా మనం హార్వెస్ట్ తీసేసుకున్న తర్వాత మట్టిని ఒకసారి కంటైనర్లో ఉండే మట్టిని గుల్ల చేసేసి ఎరువులు అవి వేసుకుని ఉంటే చక్కగా మళ్ళీ పూత పింద అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. లేదంటే ఈ ఒకటి రెండు హార్వెస్ట్లు అయిపోయిన తర్వాత కాపు అయిపోతుంది, ఇంకా మొక్కలు ఎండిపోయినట్టుగా ఇంకా కాపు రావన్నమాట. మనం ఎక్కువ రోజుల పాటు ఎంత కష్టపడి పెంచుకున్నాం కాబట్టి ఎక్కువ రోజుల పాటు దిగుబడి వచ్చేటట్టుగా మనం మంచి మంచి పోషకాలు అవి ఇస్తూ ఉంటే, లిక్విడ్ ఫర్టిలైజర్స్, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ఇలాంటి వాటిని ఇస్తూ ఉంటే ఎక్కువ రోజుల పాటు చక్కగా మనం కాపు తీసుకోవచ్చు. ఇది ఒక రకం వెరైటీ అండి, ఇది లాస్ట్ సీజన్లో పెట్టింది. చూసారా ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయో, చాలా హ్యాపీగా ఉంది. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, చక్కగా రెండు కూరలకి సరిపడా వచ్చాయన్నమాట. నెక్స్ట్ బీరకాయలు కోద్దామండి. ఈరోజు బీరకాయలు బాగానే వచ్చాయి చూసారా, ఎన్ని పిందెలు ఉన్నాయో, పిందెలు బాగున్నాయండి చూసారా. లాస్ట్ సీజన్లో బీరపాదులు చాలా పెస్ట్లు వచ్చేసాయండి హైబ్రిడ్ వెరైటీ పెట్టినప్పుడు. ఇవన్నీ కూడా నాటు వెరైటీ అనమాట. వీటికి పెస్ట్లు చాలా తక్కువగానే అనిపించింది, హెల్దీగా కూడా మనకి కాపు వస్తున్నాయి అన్నమాట.
అక్కడికి ఈ పాదుల్లోనే హైబ్రిడ్ వెరైటీ పెట్టాను కానీ చూసారా పెస్ట్ అటాక్ అయింది. సేమ్ లాస్ట్ సీజన్ అంతా కూడా ఇంతే, పూత పింద స్టార్ట్ అయ్యే వరకు చక్కగా పెరిగేవి, తర్వాత ఇలా పెస్ట్ వచ్చేసాయి అనమాట. వేప నూనె అలాంటివి స్ప్రే చేసినా కూడా చాలా తక్కువగా రికవరీ అయ్యి ఒకటి రెండు కాయలు కాసి పాదు ఎండ్ అయిపోతుంది. ఇంకసారి అన్నీ కూడా నాటు వెరైటీలు ఎక్కువగా పెట్టాను. నాటు వెరైటీలకి పెస్టులు రావట్లేదండి. పొట్లపాదు తీసేసిన తర్వాత గార్డెన్కి చాలా వెలుతురు అనేది వచ్చింది, ఖాళీ అయిపోయినట్టుగా కూడా ఉందండి. బట్ చాలా టైం అయితే పట్టింది అదంతా కూడా క్లీన్ చేయటానికి.
ముద్ర అవి కూడా పెట్టేసి కింద కోసిన కాయలు.
నెక్స్ట్ కింద కూడా కొన్ని బీరకాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకొద్దాము. బాగా పిందెలు ఈసారి ఎక్కువ బీర పిందెలు వచ్చాయన్నమాట. చూసారా, ఇవన్నీ కూడా నెక్స్ట్ హార్వెస్ట్కి రెడీ అవుతాయండి. బాగా రెడీ అయిన కాయల వరకు కోద్దాం అనమాట. ఇక్కడ పైన చూసారా, నేల మీద పెట్టబట్టి అందులోనూ ఒకటి రెండు మూడు మూడు బీరపాదులు పెట్టాను ఇదే ప్లేస్లో. ఎక్కువగా ఒకేసారి పిందొచ్చింది చూసారా. కోద్దాం. మంచి సైజులో వస్తున్నాయండి విత్తనాలు కూడా మంచివే ఈసారి. పొడుగు వెరైటీ అనమాట ఇవి. టెర్రస్ పైన కొన్ని షార్ట్ వెరైటీ ఉన్నాయి కానీ ఇవి బాగానే వచ్చే చూసారా పెద్ద సైజులో. పైన మొన్న పొట్లపాత తీసేసాం కదా, ఆ తుక్కంతా అండి ఇక్కడ పెట్టి ఉంచాము. కొంచెం ఎండిన తర్వాత బయట పెట్టి తగలబెట్టేద్దామని చెప్పి. ఇవి కిందకి కోసుకొచ్చిన బీరకాయలండి, పొడుగు వెరైటీ చూసారు ఇవి. ఇవి వచ్చేసి కొంచెం షార్ట్ వెరైటీ అనమాట. ఈరోజు బీరకాయలు బాగా వచ్చాయి. నెక్స్ట్ కాకరకాయలు ఉన్నాయండి. ఒక్క తీగే అయినా కూడా, అంటే ఒక విత్తనమే వచ్చింది, రెండో రెండు పెట్టాను కానీ అది పందికొక్కు వచ్చి తవ్వేసింది అనమాట. ఒక తీగైనా బాగా కాసింది చూసారా. లాస్ట్ టైం కూడా బాగానే కోసుకున్నాం కాకరకాయల్ని. ఎప్పుడు కూడా విత్తనాలు మంచివి సెలెక్ట్ చేసుకోవాలండి, అప్పుడే మనకి దిగుబడి అనేది బాగుంటుంది అనమాట. పిందెలు బాగానే ఉన్నాయి. ఇది లాస్ట్ సీజన్లో పెట్టిన కాకరపాదు అనమాట. ఇటువైపు పోర్షన్లో పెట్టాను. ఇంకా అక్కడ ఇదిగోండి, ఇది మళ్ళీ కొత్తగా పెట్టిన కాకరపాదు చూసారా, పూత స్టార్ట్ అయింది. కాకర పువ్వులేమో పొద్దునే టైంలో విచ్చుకుంటాయండి. కింద చూసారా, ఇటు పక్క మళ్ళీ విత్తనం పెట్టాను కానీ మళ్ళీ అది రాలేదు. దీనిలోనూ ఒక తీగ అయిందనమాట. కూరకు సరిపడా వస్తున్నాయిలేండి కాకరకాయలు. నెక్స్ట్ బెండకాయలండి. పక్క నుంచి వచ్చిన కొత్త కొమ్మలకు కూడా చూసారా ఎంత బాగా కాస్తున్నాయో. ఒక్కొక్క వాటర్ క్యాన్లో నేను నాలుగు మొక్కల వరకు కూడా వేశాను. చాలా రోజుల నుంచి మనం కాపు కూడా తీసుకుంటున్నాము. ఎర్రబెండ మొక్కలు అయితే ఆ కాపు అయిపోయిందని తీసేసానండి. నేల మీద పెట్టానండి బెండ మొక్కలు, ఇప్పుడే పూత స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఎర్రబెండ మొక్కలు వేసిన కంటైనర్స్ ఖాళీ అయ్యాయి కదా, మళ్ళీ వాటిలో ఏదో ఒక కొత్త మొక్కలు పెట్టాలి. ఇలా గార్డెన్లో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. ఒక పక్క అయిపోయిన పాదులు అయిపోయిన మొక్కలు తీసేసుకుంటూ ఇంకొక పక్క ఏమో మళ్ళీ కొత్త విత్తనాలు పెట్టుకుంటూ ఉంటేనే మనకి ఎప్పుడు కూడా కంటిన్యూస్గా గార్డెన్లో హార్వెస్ట్లు వస్తూ ఉంటాయన్నమాట. పులుసు కూరకు సరిపోతాయిలేండి. నెక్స్ట్ బీన్స్ అండి, అలసందలు. అలసందలు కూడా బాగా వచ్చింది చూసారా, గుత్తులు గుత్తులుగా వచ్చింది కాపు, పెందు కూడా బాగా ఉందన్నమాట. కోద్దాం. ఈరోజు హార్వెస్ట్ చేసుకోబోయే కూరగాయల్లో మీకు ఏ రకం వెజిటేబుల్ అంటే ఎక్కువగా ఇష్టం నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీరు ఏమేమి వెరైటీలు మీ గార్డెన్లో గ్రో చేసుకుంటున్నారు, మీ గార్డెన్ పిక్స్ కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయొచ్చు. లేతగా ఉన్నప్పుడే వీటిని కోసుకుని చక్కగా సపరేట్గా కూర కాకపోయినా వంకాయ, బీరకాయ అలా కూడా వాటిలో కూడా మనం కాంబినేషన్లో చే వండుకోవచ్చు అనమాట.
ఈరోజు బీన్స్ బాగున్నాయండి. ఇందాక చెప్పాను కదా, చలికాలం వచ్చిన తర్వాత చిక్కుడు జాతికి సంబంధించినవన్నీ కూడా చాలా బాగా కాస్తాయి అన్నమాట. చలిగాలి స్టార్ట్ అవ్వాలి, వాటికి చలి ఉండాలన్నమాట. బాగా పెద్ద సైజులో ఉన్నాయి పోయండి.
వచ్చేస్తుంది.
నిన్న చమ్మకాయలు కూడా గ్రో చేసుకున్నాం కదా, చాలా మంచి హార్వెస్ట్ అండి. ఇది ఇంకొక పాద అనమాట. ఇది పొడుగు variety, purple colour long beans కూడా వచ్చాయి ఈసారి. బాగా వచ్చాయండి ఈరోజు బీన్స్, లాంగ్ బీన్స్. సపరేట్గా మనం కర్రీ చేసుకుంటా కూడా సరిపోతాయి అన్నమాట. చాలా లేతగా ఉన్నాయన్నమాట, ఫ్రెష్గా. నెక్స్ట్ వంకాయలండి, వాటర్ క్యాన్లో వేసాము. కొత్తగా కూడా కొన్ని వంగ మొక్కలు వేసాం, కానీ ఎందుకనో కొంచెం హెల్దీగా పెరిగి పూత స్టార్ట్ అవుతుంది అనే టైంకి పక్కకి పడిపోయి చనిపోతున్నాయండి. ఒక రకం తెగులు అనుకుంటా, వంగ మొక్కలు వచ్చే తెగులు అనుకుంటా. నిన్న గార్డెన్ క్లీన్ చేసేటప్పుడు ఈ గ్రో బ్యాగ్స్ అన్నీ కూడా కంటైనర్స్ పైన పెట్టాను అనమాట. అవన్నీ సర్దాలండి వంగ మొక్కలు వేసిన గ్రో బ్యాగ్స్. ఒక్కొక్క ధర్మకోల్ బాక్స్లో ఒక్కొక్కటి పెట్టాను. కాపు కొంచెం తగ్గించి చూసారా, ఈ టైంలో మళ్ళీ మనం ఎరువులు అవి వేసుకోవాలి. ఒకవేళ ఎండిపోయిన పండిపోయిన కొమ్మలు ఏమైనా ఉంటే చివర్లా మనం ప్రూనింగ్ చేసేస్తే కొత్త చిగుర్లు అవి వస్తాయండి. చిన్న చిన్న టిప్సే మనం పాటించే చిన్న చిన్న టిప్స్ వల్లే రిజల్ట్ కూడా అమేజింగ్గా ఉంటుందన్నమాట. మొక్కల్ని ఎప్పుడు కూడా మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి, ఏమేం పోషకాలు తక్కువ అయ్యాయో చూసుకుంటూ వాటిని ఇస్తూ మట్టిని గుల్ల చేసుకుంటూ ఉండాలన్నమాట. నీళ్ళు కూడా అంతే చూసి పోసుకోవాలండి. ఒక రోజు ఎక్కువ ఒక రోజు తక్కువ కాకుండా మొక్క వాటర్ పడిపోయే వరకు కూడా ఉంచి తర్వాత వాటర్ పోయటం అలాంటివి చేయకూడదు అనమాట. మొక్క స్ట్రెస్కి గురయ్యి దిగుబడి కూడా తగ్గిపోతుంది.
బాగా వచ్చాయి ఈరోజు వంకాయలు. వంకాయలు బాగానే వచ్చాయండి ఈరోజు. వంకాయ చిక్కుడుకాయ కూడా కలిపి వండుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ క్లోబీన్స్ ఉన్నాయండి. పింద బాగుందిలేండి, నెక్స్ట్ హార్వెస్ట్కి రెడీ అవుతాయి. ఈ ముదిరిపోయినాయి చూసారా, వీటి నుంచి మనం ఈ చివర విత్తనాలు అనేవి రెడీ అవుతాయి అన్నమాట. బాగా ఎండిన తర్వాత వీటి నుంచి మనం విత్తనాలు కలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి ముసుగు వంగండి, ఇంకెంతకు మించి పెద్ద సైజులో రావేమో, ఎదగట్లేదండి, ఇంకా కోసేస్తున్నాం. కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. ఈరోజు కూడా బాగానే వచ్చాయి కూరగాయలు. అన్నీ కూడా కూరకు సరిపడా వచ్చాయండి ఈరోజు హార్వెస్ట్లో, మరి ఎక్కువ కాకుండా చక్కగా సరిపడా వచ్చాయన్నమాట. ఈరోజు హైలైట్ చిక్కుడుకాయలండి. చాలా రోజుల తర్వాత మన గార్డెన్లో చెట్టు చిక్కుడుకాయలని ఎక్కువ మొత్తంలో హార్వెస్ట్ చేసుకున్నాం. అలాగే బీరకాయలు కూడా చాలా రోజుల నుంచి బాగానే వస్తున్నాయి. ఇంకొకటి మీరు గమనించినట్లయితే చాలా రోజుల తర్వాత మన హార్వెస్ట్లో పొట్లకాయలు లేకుండా ఉందన్నమాట టేబుల్. ఆ దగ్గర దగ్గరగా మూడు నాలుగు నెలల నుంచి అండి పొట్లకాయలు ప్రతి హార్వెస్ట్లోనూ అసలు ఎక్కువ మొత్తంలో కోసుకునే వాళ్ళం. ఎక్కడికక్కడ పొట్ల పిందెలే కనపడేవి గార్డెన్లో కూడా. బట్ మిస్ అవుతున్నానండి పొట్ల బాధని. మొత్తం ఇంకా ఆనవాళ్ళు కూడా లేకుండా క్లీన్ చేసేసాను. ఈసారి పిచ్చుక పొట్ల విత్తనాలు పెడతామండి, చాలా రోజుల తర్వాత అనమాట పొట్లకాయలు లేకుండా. చూసారు కదండి, చిన్న చిన్న కంటైనర్స్లో మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనమే ఇంట్లో ఆర్గానిక్గా చాలా హెల్తీగా గ్రో చేసుకుని మన పిల్లలకి వండి పెట్టొచ్చు అనమాట. చాలా హ్యాపీగా అండ్ సాటిస్ఫాక్షన్గా కూడా అనిపిస్తుంది. చిన్నగా స్టార్ట్ చేయండి ఆకుకూరలతో, తప్పకుండా ఇలా పెద్ద పెద్ద హార్వెస్ట్లు మీరు కూడా చేస్తారు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.